అని ఒక చిన్న మాట, బండి సైడ్ ఆపుకుని వచ్చి పుల్ల పెడితే వయసులో వచ్చి వయసులో ఉన్నాడు పుల్ల పెడితే అది తాగడా? అని పుల్ల పెడితే అది ఏంది అది? అంటే వయసుకాయ మీదకి వచ్చినాడికి నువ్వు పుల్ల పెడతా తాగడా మందు?
December 31st night hyderabad నగరంలో అనేక ప్రాంతాల్లో పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులను నిర్వహించారు. కొన్ని చోట్ల తాగి బండి నడుపుతూ మందుబాబులు పోలీసులకు దొరికిపోతే, మరికొన్ని చోట్ల అసలు మేం బండి నడపకుండానే పోలీసులు పట్టుకొచ్చారంటూ కొంతమంది మందుబాబులు హల్చల్ చేశారు. జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధి గాజుల రామారంలో ఓ మందుబాబు తను అసలు వైన్ షాప్లో తన మానాన తను మందు తాగుతుంటే పోలీసులు బండి నడుపుతున్నావంటూ పట్టుకున్నారంటూ ఇదిగో ఇలా ఆవేదన వ్యక్తం చేశాడు.
నువ్వు తాగిన తర్వాత బండి తీసుకొని రోడ్డు మీదకి వచ్చినావుగా, రాని బండి ఎక్కడికి వెళ్ళి వచ్చింది?
రాలే. అడగండి సార్, అడగండి సార్ని.
నడుచుకుంటూ వచ్చినావా?
నేను ఆగరా, అడగండి సార్, అడుగు సారు, అడగండి సార్ని. మీ బండి మీదకి వచ్చి సారు, ఇదే బండి మీదకి వచ్చి నేను నీ బుక్కుతాను, అడగండి. ఏంది నాది గుమ్మడం, పెద్ద గుమ్మడం, ఈడే సంబంధం లేదు. బుద్ధి పెట్టుకొని మీరు చేస్తే ఏది పద్ధతి ఇది?
కొంపల్లికి ఎందుకు వచ్చింది తమ్ముడు?
నా కొంపల్లి నా అడ్రస్ మొత్తం ఇస్తాను నీకు సారు, అన్యాయం సారు.
కొంపల్లికి వచ్చినా మరి తాగి తాగి కొంపలకి వెళ్ళి రావద్దు కదా ఈ దాకా.
సారు కొంపల్లి రాలేదు, నీకు గాజుల మళ్ళీ ఆ వయసు పేరు చెప్తా, ఆ వయసు కాడగా పోతాం సారు.
కొంపలకి వెళ్ళి వచ్చినా ఇప్పుడే తమ్మి. మరి తాగి బండి తిరిగినావు
మీ దగ్గరికి రాలేదు, ఈ సైడ్ బండి ఆపుకున్నాను వచ్చి ఊదు అని ఒక చిన్న మాట, బండి సైడ్ ఆపుకుని వచ్చి పుల్ల పెడితే వయసులో వచ్చి వయసులో ఉన్నాడు పుల్ల పెడితే అది తాగడా? అని పుల్ల పెడితే అది ఏంది అది? అంటే వయసుకాయ మీదకి వచ్చినాడికి నువ్వు పుల్ల పెడతా తాగడా మందు? ఆ పద్ధతి ఇది ఏమన్నా నాకు అర్థం కాదు. జమాన్ ఎవరు నన్ను కొట్టాడు ఎస్ఐ, నన్ను కొట్టి కానిస్టేబుల్, నేను గుర్తుపడతాను రామాని. ఇప్పుడు నన్ను ఎందుకు కొడతాడు? పెట్టుకోమని కేసు మరి చలనం కడతా, చలనం కట్టి పొద్దున కట్టించుకొని పగలు కట్టించుకోమను చలన. అది ఎట్లా తాగినావు అని సత్యానికి మాట మాట అన్నా, ఒక సత్యం మాట మాట కేసులు పెడితేనే ఒక మనిషికి ఏం చేయట్లేరు.
చచ్చిపోతాడే కదా ఇట్లా చేసేది.
తాగి బండి నడిపిస్తే నీకేమైనా అయితే
నేను రాలే, రోడ్డు మీకు రాలే అన్న. నేను రా అడుగు అనిలాగా సార్ అడుగు, మీకే రాలే నేను
పెడతారు కదా సార్, రోడ్లో పెట్టండి, పెట్టి తీయండి, తీయచ్చు కదా.
సార్. ఒకటే మాట, నన్ను కొట్టండి, నన్ను కొట్టిండు. మరి ఇప్పుడేం చెప్పు, అదేం చెప్పాలి ఇక? ఆగండి సార్, నన్ను చెక్ చేశారు, నన్ను కొట్టిండ్రు.
నిన్న చెక్కే చేయలే, నిన్న చెక్కే చేయలే, నిన్న వీడియో నడుస్తుంది ఆడ, ఆడ వీడియో నడుస్తుంది ఆడ.
అవును సారు, నన్ను కొట్టిండ్రు సారు.
అవును, ఆడ వీడియో నడుస్తుంది.
సార్ అడగండి, సార్ అడగండి.
అవును, ఆడ వీడియో నడుస్తుంది ఆడ.
అవునే సార్, చెక్ చేయమంటే వీడియో నేను మాట్లాడుతున్నా, వీడియో ఇదే వీడియో మాట్లాడుతున్నా. నన్ను కొట్టిర్రు ఇప్పుడు, ఎందుకు కొట్టిర్రు? నేను తాగినని చెప్పినా నన్ను ఎందుకు కొట్టిర్రు?
ఎవరు కొట్టరు?
అడగండి సార్, అడగండి, అడగండి సార్ని.
ఎవరు కొట్టరు నిన్ను? ఎవరయ్యా? నువ్వు చెప్పరాదా?
చెప్పండి సార్.
తమ్మి ఎవరు కొట్టిరు చెప్పు.
నువ్వు చెప్పు, ఎవరు కొట్టరు?
మీ వీడియో మీరు కేబుల్లో మేము చేసి మేము లత్కోరం అయి మేము ఆగం చేస్తారు. ఇక ఇక్కడ కొట్టిర్రు సార్, చెప్పిన సార్ సారు చెప్పండి సార్,
ఎవరు కొట్టిరు తమ్మి?
నువ్వు తిట్టినావు ఎందుకు?
కొట్టండి.
drunk and drive దొరికినావని ఈ మాటలు మాట్లాడితే కరెక్ట్ కాదు.
పట్టుకొచ్చిర్రు.
Drunk and drive దొరికినావని మొత్తం మీనే చేస్తే కాదు.
చెప్పిన సారు, మీరే అబద్ధం ఆడితే ఏమని చెప్పలేరు సారు. మీరే అబద్ధం ఆడితే వాళ్ళు చెప్పలేరు. ఇక సారు చెక్ చేయను, ఊకోద్దు. నన్ను కొట్టినా రావాలి వీడికి. ఇలా కొట్టిర్రు, ఇలా కొట్టిర్రు.
నువ్వు తాగి కింద పడితే ఎట్లా తమ్ముడు?
ఏ తప్పు, అది తప్పు తప్పు తప్పు. పబ్లిక్ గుర్రుడా ఈడ ఆపుతా, ఈడ ఆపుతా. నన్ను కొట్టిర్రు.